అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వర్షమునామలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. మత్తయి 2:5. యూదా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానంలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఏలైనగా ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించే అధిపతి నీలో నుండి వచ్చును గనుక. ఆమేన్. యోహాను 1:46లో చెప్పబడినట్లుగా నజరేతు ఏమాత్రమును అల్పమైనది కాదు. ఏలైనగా మత్తయి 2:23 యేసు క్రీస్తు వారు నజరేతులో కాపురం ఉండి నజరేయుడు అనబడినాడు గనుక. జకరియా 9:9 దీనుడినై గాడిదను గాడిద పిల్లను ఎక్కి మీ యొద్దకు వచ్చినాడు. అతడు ఏమాత్రము అల్పమైన వాడు కాడు. ఏలైనగా ఆయన మీ రాజు, నీతిపరుడును రక్షణ గలవాడును గనుక బహుగా సంతోషించడి, ఉల్లాసంగా ఉండండి. అలాగే జకరియా 4:7-10 గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించటకు నీవేమాత్రపు దానము, చదును భూమి అయిపోతావు. ఏలైనగా జెరుబ్బాబెలు ఏమాత్రమున అల్పమైన వాడు కాడు. జెరుబ్బాబెలు చేతులు ఈ మందిరపు పునాది వేసినవి అతని చేతులు ముగించును గనుక. అలాగే 4:10 కార్యములు అల్పములై ఉన్న కాలమును తృణీకరించిన వాడెవడు? ఏలయనగా లోకమంతటా సంచారము చేయు యెహోవా యొక్క నేత్రములు 7 నేత్రములు జెరుబ్బాబెలు చేతిలో గుండును నుండుట చూసి సంతోషించును గనుక. ప్రైజ్లా. ద్వితీయోపదేశకాండం 33:29 యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు? ఏలయనగా నీవెంత మాత్రమున అల్పమైన వాడవు కావు, నీ భాగ్యం ఎంతో గొప్పది గనుక. మత్తయి సువార్త 11:11-12 వచనాలు. స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మిచ్చి యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అయినను విశ్వాసులమైన మనలో పరలోక రాజ్యంలో అల్పుడైన వాడు అతని కంటే గొప్పవాడని ప్రభువారు చెప్పారు. అవును, యేసుక్రీస్తు వారు బెత్లెహేములో పుట్టినారు కనుక అల్పమైనప్పటికీ బెత్లెహేము కనపరచబడింది. నజరేతులో కాపురం ఉన్నారు కనుక ఎన్నిక లేని అల్పమైన నజరేతు ఎన్నిక చేయబడింది, ఘనపరచబడింది. బలహీనమైన జెరుబ్బాబెలును దేవుడు ఎంపిక చేసుకుని మందిర పునాదిని అతని చేత వేయించాడు, అతనితో ముగింప చేశాడు. గనుక ఏమాత్రమును అల్పమైన వానిగా ఎంచబడక ఘనుడయ్యాడు. కార్యములు అల్పములై ఉన్నప్పటికీ మరి కన్స్ట్రక్షన్ చేయటానికి పూనుకున్న జెరుబ్బాబెలును చూచి సంతోషిస్తున్నాయి లోకమంతటా సంచరించి యెహోవా 7 నేత్రములు.
Praise lord. నీవు నేను దేవుని చేత రక్షింపబడిన వారి లిస్టులో ఉన్నవారము గనుక ఎంత మాత్రమునో అల్పమైన వారముగా మిగిలిపోక గొప్ప భాగ్యవంతులముగా తీర్చబడినాము. స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మిచ్చి యోహాను వంటి గొప్పవాడు పుట్టలేదని యేసుక్రీస్తు ప్రభు వారితో సాక్ష్యం పొందినప్పటికీ విశ్వాసులమైనందువలన మనమందరము పరలోక రాజ్యంలో అతని కంటే గొప్పవారంగా గుర్తించబడుతూ ఉన్నాం. Praise lord. అందుకే యేసుక్రీస్తుని కలిగి ఉండుట ఎంత గొప్ప భాగ్యము. ఆయనను దేవుడుగా కలిగిన జనులెంతో ధన్యులు. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. పరలోకముందున్న మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీరు నా మా జీవితాలను మార్చి మలిచి ఎంతో పేరు ప్రఖ్యాతులు కలిగించిన వాడవు నీవు. మమ్మను ఉన్నత స్థలంలో నడవ చేస్తూ ఉన్నవాడవు నీవు. అల్పమైన మమ్ములను ఉన్నతమైన వారినిగా చేస్తూ ఉన్నవాడవు నీవు. దేవా, నీ నుండి దూరం కాకుండా నిన్ను కలిగి జీవించే భాగ్యాన్ని మాకు ఎల్లవేళలా దయచేయమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.